Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం వద్ద పెన్నా నదిపై నిర్మించి ఉన్న బ్యారేజ్ వద్ద వైసీపీ నేతలు నిరసన తెలియపరిచారు. సంగం బ్యారేజ్ కు ఉన్న మేకపాటి గౌతమ్ రెడ్డి పేరును ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మార్పు చేసి అక్కడ ఉన్న పేరును తొలగించడంతో నేడు బ్యారేజ్ వద్దకు భారీగా చేరుకున్న వైసీపీ నేతలు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వానికి ఇటువంటి చర్యలు సమర్థనీయం కాదని, వెంటనే తిరిగి మేకపాటి గౌతమ్ రెడ్డి పేరును సంగం బ్యారేజ్ కు పెట్టాలంటూ మేకపాటి గౌతమ్ రెడ్డి విగ్రహం ఎదుట నిల్చొని నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు. ప్రజల గుండెల్లో నిలిచిన మేకపాటి గౌతమ్ రెడ్డి పేరును సంగం బ్యారేజ్ కి పెట్టడం సరైందని వీరు తెలిపారు. ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు నిరసనను పర్యవేక్షించారు.
జోహార్ గౌతమన్న, జోహార్ గౌతమన్న.
చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన కారణం మీ అందరికీ తెలిసిందే. మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరు సంగం బ్యారేజ్కి ఈరోజు తీసేయడం అంటే వాళ్ళు రాక్షస ఆనందం పొందడం తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇక్కడ పేరు ఉన్నంత మాత్రానే ఆయన గుర్తుంటారు, పేరు లేకపోతే ఆయన్ని మర్చిపోతారు అనుకుంటే వాళ్ళు నిజంగా భ్రమల్లో బతుకుతున్నట్టే అనుకోవాలి. ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే ఉదయగిరిని కానీ ఆత్మకూరు నియోజకవర్గాన్ని కానీ అగ్రికల్చర్ కోసమే వాళ్ళు నీళ్ళ సమస్య ఉండకూడదు అని పెద్ద ఆయన కానీ గౌతమ్ సార్ కానీ హై లెవెల్ కెనాల్స్ దగ్గర నుంచి సంగాం బ్యారేజ్ దగ్గర నుంచి సోమశిల హై లెవెల్ కెనాల్స్ వరకు ఎంత ఆయన పాటుపడ్డాడో మనందరికీ తెలుసు. ఆ రోజు మినిస్టర్ గా ఉన్నప్పుడు కూడా ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ గారిని తీసుకొచ్చి సోమశిల హై లెవెల్ కెనాల్ జగనన్న ఆన్లైన్ ద్వారా ఆయన ఓపెన్ చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా మనది మెట్ట ప్రాంతము, దీనికి ఎప్పుడూ కూడా నీటి సమస్య వీలైనంత వరకు పూర్తిగా కంప్లీట్ చేయాలనే పెద్ద ఆయన కానీ పెద్ద ఆయన తర్వాత మేకపాటి గౌతమ్ సార్ కానీ ఫైట్ చేశారు. ఈ విషయం అందరికీ తెలుసు. అయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉండే టీడీపీ గవర్నమెంట్ పేర్లు తీసేసినంత మాత్రాన నెల్లూరు బ్యారేజ్కి కానీ సంగం బ్యారేజ్కి కానీ వాళ్ళని మర్చిపోతారు, పేర్లు చూస్తేనే గుర్తొస్తారు అనుకోవడం చాలా తప్పైన విషయం. అండ్ ఇంకోటి ఒక క్వశ్చన్ అడిగారు, మీరెంత పేరు ఎవరు అని నేను చెప్పను, మీ అందరికీ తెలుసు. మీరు అంటే ఊరికే లాస్ట్లో వచ్చి పని చేసేసుకొని పేర్లు పెట్టేసుకుంటే సరిపోద్దా, అది మొదలుపెట్టింది ఎవరు అని ఒక క్వశ్చన్ అడిగారు. ఈరోజు లెక్కలు చూసుకుంటే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ తర్వాత జగనన్న వచ్చిన తర్వాత 67% YSRCP సంగం బ్యారేజ్కి ఫండ్స్ ఇచ్చింది, మిగిలింది మాత్రమే టీడీపీ టైంలో వచ్చింది.
అది కరెక్ట్గా నేను ఫిగర్ చెప్పలేను, కానీ రఫ్లీ అయితే ఎక్కువ పెట్టింది మనం. అలాంటిది అలా చూసుకున్నా కూడా మీరు లాస్ట్లో వచ్చి కొంచెం డబ్బులు పెట్టి పేర్లు పెట్టేసుకుంటారా అంటే ఫండ్స్ వైజ్ కూడా రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కానీ ఇక్కడ కానీ ఫండ్స్ కూడా ఎక్కువ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే, కంప్లీట్ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. కాబట్టి దయచేసి గౌతమ్ సార్ చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరు పార్టీ చూడకుండా చాలా మంచి వ్యక్తి, అజాత శత్రువు. ఇప్పుడు మినిస్టర్ గా ఉండే రామనారాయణ రెడ్డి గారు అయితే అక్కడే ఉన్నారు సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా. ఈ రోజు ఎందుకు మర్చిపోయారో తెలియదు మరి ఆయన. దయచేసి మినిస్టర్ గా ఉన్నారు, గౌతమ్ సార్ని ఒక పొలిటికల్ పర్సన్ గా మీరు సపరేట్ చేయకండి. మీకు ఆయన ఎంత సన్నిహితుడో, నేను దగ్గర ఉన్నాను గౌతమ్ సార్ చనిపోయినప్పుడు రామనారాయణ రెడ్డి గారు వచ్చారు, వాళ్ళ అమ్మగారిని ఎంత ఓదార్చారు, ఇవన్నీ ఎందుకు మర్చిపోయారు? దయచేసి పార్టీలు చూడకండి. గౌతమ్ సార్ పేరుని ఎల్లకాలం అది లేనంత మాత్రం మేము మర్చిపోతాము అనేది అయితే కాదు. కాకపోతే అది ఉంటే భావి తరాలకి ఎవరైనా ఎందుకు ఈ పేరు పెట్టారు అని ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం ఫ్యూచర్ లో చేస్తారు. అప్పుడు ఆయన ఎంత మంచి వ్యక్తి అనేది ఆయన లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది నెక్స్ట్ జనరేషన్స్ కి కూడా. దానికోసమే మేము కేవలం ఈ తాపత్రయం పడుతున్నాం, కానీ అది ఉంటేనే మాకు గుర్తుంటారని మాత్రం కాదు. Thank you.